Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ఒకప్పుడు ఎక్కడ చూసినా జనమే జనం. స్కూళ్లు, కాలేజీలు, రోడ్లు, సినిమా థియేటర్లు, పార్కులు ఇలా అంతటా జనసంద్రాన్ని తలపించేవి. కానీ ఇప్పుడు చాలా చోట్ల జనమే కనిపించటం లేదు. కొన్ని నగరాలు, పట్టణాలను పక్కన పెడితే మిగతా చోట్ల అంతా ఖాళీ ఖాళీ. ఇంతకీ ఈ దేశానికి ఏమైంది? ఒకప్పుడు జనంతో కిక్కిరిసిన భారతదేశం ఇప్పుడెందుకు నీరసించిపోయింది? ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన మన దేశం మెల్లిగా వెనకబడుతోందా? దేశ ప్రజల ఆలోచనా విధానంలో మార్పెందుకొచ్చింది? ఒక్కో జంట ఇద్దరు ముగ్గురు పిల్లలను కనాలని ఏపీ సీఎం చంద్రబాబు లాంటి విజన్ కలిగిన నాయకుడు కూడా మాట్లాడుతున్నారు అంటే అసలేం జరుగుతోంది? జనాభా నియంత్రణ కోసం ప్రభుత్వం చేపట్టిన మిషన్లో ఎక్కడో తేడా కొట్టింది. అందుకే ఈ గందరగోళం అంతా. ఒక్కరు ముద్దు, ఇద్దరు వద్దు, ఇది నిన్న మొన్నటిదాకా మన దేశ నినాదం. అదే నినాదం ఇప్పుడు కొంప ముంచింది. ఈ కాన్సెప్ట్ను బాగా తలకెక్కించుకున్న భారతీయులు పిల్లలను కనడం మానేశారు. పెద్దవాళ్ల ప్రెషర్ తట్టుకోలేక పిల్లలను కంటున్నా ఒక్కరితోనే ఆపేస్తున్నారు. ఇక చదువుకున్న వారిలో ఇది మరీ ముదిరిపోయింది. కమ్మకులంలో కూడా దీన్ని ఫాలో అవుతున్నారు. ఎంతసేపు డబ్బు సంపాదన, లైఫ్ సెటిల్మెంట్ లాంటి వాటి గురించి ఆలోచిస్తూ పిల్లలను కనడమే మర్చిపోతున్నారు. భార్యాభర్తలిద్దరూ వర్కింగ్ అయి ఉండడం, బిజీ లైఫ్లో గజిబిజిగా గడిపేస్తూ ఉండడంతో పిల్లలు అవసరమా అని ఆలోచిస్తున్నారు. దీంతో జనాభా వేగంగా తగ్గిపోతోంది. కమ్మకులంలో కూడా చిన్నపిల్లలు, యంగ్ జనరేషన్ పై ఈ ఎఫెక్ట్ చాలా ఉంది. పిల్లలు వద్దు అనే కాన్సెప్ట్ ఎక్కువగా చదువుకున్న కుటుంబాల్లోనే కనిపించటం ఆలోచించాల్సిన విషయం. ఏదో ఒకటి రెండు జంటలు పిల్లల్ని కనకపోతే ఏం ప్రాబ్లం అనుకోవచ్చు. కానీ ఇది ఒకటి రెండు జంటలతోనే ఆగిపోవటం లేదు. ఈ కాన్సెప్ట్ కు చాలా మందే అలవాటు పడుతున్నారు. పిల్లలు పుట్టినప్పటి నుంచి మన ఫ్రీడమ్ పోతుందని, ఫైనాన్షియల్ బర్డెన్ పెరుగుతుందని భావిస్తున్నారు. అంతేనా, పసిపిల్లలుగా ఉన్నప్పుడు హాస్పిటళ్లు, కొంచెం పెద్దవగానే స్కూళ్లు, ఆ తర్వాత కాలేజీలు, ఇలా పిల్లలను పెంచి పెద్ద చేసే వరకు పుణ్యకాలం కాస్త గడిచిపోతుందని కొందరు అనుకుంటున్నారు. ఉన్నంతలో ఇద్దరం హాయిగా బతికేద్దాం అని డిసైడ్ అవుతున్నారు. ఈ వెర్రి మరీ ఎక్కువైపోవడంతో జనాభా సంఖ్య వేగంగా తగ్గుతోంది. ఇదే కాన్సెప్ట్ మీదొచ్చిన కొన్ని సినిమాలు కూడా హిట్ కొట్టాయి అంటే మన ఆలోచన ధోరణి ఎంతలా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఇది మన దేశ భవిష్యత్తునే గందరగోళంలో పడేస్తుంది అంటే షాక్ అవ్వాల్సిన పనిలేదు. ఇక ఇక్కడ మనం ఏపీ సీఎం చంద్రబాబు మాటలను అన్వయించి చూడాలి. ఆయన ఏదైనా మాట్లాడారు అంటే అందులో చాలా డెప్త్ ఉంటుంది. ఊరికే ఏవేవో మాట్లాడేరు బాబు. ఎప్పుడో ముప్పై ఏళ్ల కిందట ఆయన రెండు వేల ఇరవై అనే కాన్సెప్ట్ చెబితే అంతా లైట్ తీసుకున్నాం. కానీ ఇప్పుడు ఆ ఫలితాలను హైదరాబాద్ చూస్తోంది. ప్రస్తుత హైదరాబాద్ బ్రాండ్కు మూలపురుషుడు చంద్రబాబు. ఎవరవునన్నా కాదన్నా ఇది నిజం. రాజకీయాలకు అతీతంగా ఈ విషయాన్ని అందరూ అంగీకరించాల్సిందే. ఇప్పుడు అదే చంద్రబాబు పిల్లలను కనండి అని చెబుతున్నారు అంటే దేశంలో ఏదో సంక్షోభం రాబోతోందని అర్థం చేసుకోవాలి. అదే జనాభా సంక్షోభం. population తగ్గిపోవటం వల్లొచ్చే సంక్షోభం. జనాభా తగ్గితే ఏం జరుగుతుంది? అన్ని వస్తువుల ధరలు తగ్గి ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటున్నారా? అస్సలు కాదు. జనాభా తగ్గితే చాలా సమస్యలు వస్తాయి. యంగ్ జనరేషన్ తగ్గి వృద్ధుల సంఖ్య పెరిగితే మనం వేరే దేశాలపైన ఆధారపడక తప్పదు. జపాన్, చైనా లాంటి దేశాలు ఇప్పుడు ఈ సమస్యలను ఎదుర్కొంటున్నాయి. రష్యా అయితే ఏకంగా పిల్లలను కనేవారికి అవార్డులనే ఇస్తోంది. అంత అభివృద్ధి చెందిన దేశాలు జనాభా గురించి ఆలోచిస్తున్నాయంటే దాని ప్రాధాన్యతను మనం కూడా గుర్తించాల్సిందే. లేదంటే మొదటికే మోసం వస్తుంది. జనాభా పెరగడం వల్ల కలిగే నష్టాలు అనే యాంగిల్లోనే ఇప్పటిదాకా మనం పాఠాలు నేర్చుకున్నాం. కానీ ఇది డిఫరెంట్. జనాభా తగ్గడం వల్ల నష్టాలు ఎదురవుతాయి. అవి మన ఆర్థిక వ్యవస్థనే కుప్పకూలేలా చేస్తాయి. ఇది నూటికి నూరు శాతం నిజం. కొత్తగా పెళ్లైన వారు పిల్లల్ని కనడం ఆపేస్తే కొత్త జనరేషన్ రాదు. దీంతో జనాభా తగ్గుతుంది. మరోవైపు పెద్ద వయసు వారు పెరుగుతారు, వృద్ధులు కూడా పెరుగుతూ ఉంటారు. అంటే ఇంట్లో ఒకరు పనిచేస్తే నలుగురు ఐదుగురు వారిపై ఆధారపడే పరిస్థితి వస్తుంది. ఇది ఆర్థిక వ్యవస్థలో గ్రోత్ రేట్ను తగ్గిస్తుంది. వ్యవస్థలో ఉత్పాదకత కూడా తగ్గుతుంది. పనిచేసే యంగ్ ఇండియన్స్ తక్కువ అవుతుంటే కొత్త కంపెనీలు కూడా ఇక్కడికి రావు. ఉన్న కంపెనీలు చైనా లాంటి దేశాల వైపు చూస్తూ ఉంటాయి. వర్క్ ఫోర్స్ లేకుంటే ఏ కంపెనీ మనుగడైనా కష్టమే. అందుకే పరిశ్రమలు తరలిపోయి ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. దీంతో ఉన్న కొద్ది మందికి కూడా ఉద్యోగాలు దొరకని పరిస్థితి వస్తుంది. ఇక వృద్ధుల సంఖ్య పెరగడం వల్ల ఆరోగ్య వ్యవస్థపై ఒత్తిడి పెరుగుతుంది. సహజంగానే వృద్ధులకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. దాంతో ఆసుపత్రులకు తాకిడి పెరుగుతుంది. వారికి వైద్యం చేయించేందుకు కుటుంబాలు చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు సంపాదించేది ఒక్కరే అయినా ఖర్చు మాత్రం తడిసి మోపెడవుతుందన్నమాట. ఇక కుటుంబ వ్యవస్థ కూడా చిన్నాభిన్నమవుతుంది. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబాలుండేవి. తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, వారి పిల్లలు, వారి వారసులతో ఇళ్లన్నీ కళకళ్లాడేవి. ఇప్పుడు అలాంటివి సినిమాల్లో తప్ప ఎక్కడా కనిపించటం లేదు. పిల్లలను కనడం మానేస్తూ పోతే కుటుంబ వ్యవస్థే కూలిపోతుంది. ఇప్పటికే మన దేశం ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటోంది. ఒకప్పుడు పల్లె ప్రాంతాల్లో వ్యవసాయ పనులు చేసేందుకు ఎంతమంది కూలీలైనా దొరికేవారు. ఇప్పుడు ఎవ్వరూ దొరక్కపోవడంతో యంత్రాలపై ఆధారపడి వ్యవసాయం చేసుకుంటున్నారు. కొన్నాళ్లు పోతే పట్టణాల్లో కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఏ పనులకు ఉద్యోగులు దొరకరు. ఇక జనాభా భారీగా తగ్గడం వల్ల రాజకీయ అసమానతలు కూడా తలెత్తుతాయి. రాన్రాను పవరంతా రాష్ట్రాల నుంచి కేంద్రానికి షిఫ్ట్ అవుతుంది. దీంతో రాష్ట్రాల ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఉదాహరణకి ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. అదే చిన్న రాష్ట్రం, జనాభా తక్కువ ఉన్న రాష్ట్రాన్ని పెద్దగా ఎవరూ పట్టించుకోరు. దేశంలో డీలిమిటేషన్ పై చర్చ మొదలవగానే ఈ అంశాలన్నీ వెలుగులోకొచ్చాయి. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేసేందుకు కేంద్రం వడివడిగా అడుగులు వేస్తూ ఉండడం దక్షిణాది రాష్ట్రాల్లో వణుకు పుట్టిస్తోంది. ఎందుకంటే ఉత్తరాదితో చూస్తే దక్షిణాదిలో జనాభా చాలా తక్కువ. కుటుంబ నియంత్రణను దక్షిణాది రాష్ట్రాలు పగడ్బందీగా పాటించడంతో చూస్తుండగానే ఇక్కడ జనాభా తగ్గిపోయింది. ఉత్తరాదిలో మాత్రం పెరుగుతూనే వచ్చింది. ఈ లెక్కన డీలిమిటేషన్ పూర్తయితే మన దగ్గర లోక్సభ సీట్లు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతోంది. అందుకే చంద్రబాబు లాంటి నాయకులు పిల్లలను కనండి అని కొత్త నినాదాన్ని తెరపైకి తెచ్చారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వాలు కూడా కొంత దృష్టి కేంద్రీకరించాలి. ప్రధానంగా స్కూళ్లు, ఫీజుల భయంతోనే చాలా మంది పిల్లలను కనడం మానేశారు. నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. అందుకే స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ఫ్రీగా అందించే ఏర్పాట్లు పర్ఫెక్ట్ గా చేయాలి. అమెరికా లాంటి దేశాల్లో స్కూల్ ఎడ్యుకేషన్ ఇప్పటికీ ఫ్రీ. మన దగ్గర సర్కారీ స్కూళ్లున్నా అందులో చేరేవారే లేరు. ఎందుకంటే అక్కడ చదువు అలా ఉంటుంది మరి. ఇంకో అంశం హెల్త్. దీనిపై కూడా ప్రభుత్వాలు ఫోకస్ చేయాలి. ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ కల్పిస్తే పిల్లలను కనేందుకు ఎవరూ భయపడరు. ఎంతో మంది మేధావులు కూడా ఇదే అంశాన్ని చెబుతున్నారు. ప్రభుత్వాలు కూడా ఈ దిశగా సీరియస్ గా ప్రయత్నాలు చేయాలి. ఇప్పటికైనా జనాభా పెరుగుదల మీద దృష్టి పెట్టకపోతే భారతదేశానికి భవిష్యత్తు ఉండదు అనేది సుస్పష్టం. ఈ రోజును కూడా మన దేశానికి ప్రపంచంలో అంత పేరుంది అంటే దానికి కారణం మన వర్క్ ఫోర్స్. అది మర్చిపోవద్దు. కమ్మవారు కూడా దీనిపై ఆలోచించాలి. ఎంతసేపు వ్యాపారం, ఉద్యోగంపైనే దృష్టి పెట్టకుండా మన భావితరాలను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఫ్యూచర్ జనరేషన్స్ ను ప్రపంచానికి అందించాలి. మన పిల్లలే మన భవిష్యత్తు అనేది మర్చిపోవద్దు.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.